రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ పత్తి పంటలో ఇప్పుడు మేజర్గా ఉన్న సమస్య ఏంటంటే ఈ పూత పిందె అనేది రాలిపోవడం జరుగుతుంది. అలాగే మనకు ఈ త్రిప్స్ సమస్య, తెల్లదోమ, పచ్చదోమ సమస్య అనేది కూడా ఎక్కువగా ఉంది. సో మనకు ఈ సమస్యలకు ఒక బెస్ట్ కాంబినేషన్ ఒక 1000 నుంచి 1100 రూపాయల్లో దొరికి ఒక బెస్ట్ కాంబినేషన్ మందు అయితే చెప్తాను. సో మనం దీన్ని ఇంత ఖర్చు పెట్టి స్ప్రే చేస్తే మనకు పూత అనేది అధికంగా వస్తుంది. పూత పిందె అనేది రాలుకోకుండా కూడా మనకు కంట్రోల్ చేస్తుంది. అలాగే మనకు పత్తి పంటలో వచ్చు ఈ తెల్లదోమ సమస్య కానీ, పచ్చదోమ సమస్య, అలాగే మనకు త్రిప్స్ సమస్య, ప్రధానంగా మనకు ఈ త్రిప్స్ ఉధృతి ఎక్కువ అవడం వల్ల ఈ ఆకు అడుగు బాగాన గిడుసుబారడం, మొత్తం ఆకు గ్రోతింగ్ అనేది ఆగిపోవడం జరిగింది. సో ఇవన్నీ సమస్యలకు ఒక బెస్ట్ కాంబినేషన్, కాపు సెట్ అయ్యే విధంగా ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే తెలియజేస్తాను. ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని మాత్రం పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు ప్రధానంగా తెలుసుకున్నట్లయితే ఈ అధికంగా పూత రావడానికి మనం ఈ గోద్రేజ్ వాళ్ళది డబుల్ అని దొరుకుతుందండి. ఇందులో హోమా బ్రోస్లానిలైడ్ అనే టెక్నికల్ ఉంటుంది. ఇది ఒక హార్మోను. సో ఈ డబుల్ని అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో మనకి ఇది మొక్కలో పూత అధికంగా వచ్చే విధంగా దోహదపడుతుంది. అలాగే వచ్చిన పూత అనేది రాలిపోకోకుండా సెట్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఈ డబుల్ అనేది మీకు అవైలబుల్గా ఉంటే ఈ డబుల్ అయితే తీసుకోండి. మనకు ఈ పత్తి పంటలో పూత అధికంగా రావడానికి, అలాగే మనకు వచ్చిన పూత రాలిపోకోకుండా కాపుగా సెట్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. సో ఖచ్చితంగా అయితే ఈ డబుల్ని అయితే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకు ఈ డబుల్ అనేది అవైలబుల్గా లేకపోతే chamatkar అయినా కూడా తీసుకోవచ్చు. సో మనకి ఇందులో వచ్చి మెఫికిట్ క్లోరైడ్ అనేది హార్మోన్ అయితే ఉంటుంది చమత్కార్లో అయితే. సో ఈ chamatkar అయితే కూడా మీరు ఒక 250 ml dose ప్రకారంగా అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇది ఈ డబుల్ అనేది దొరికితే డబుల్ తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకు డబుల్ అనేది దొరకకపోతే chamatkar తీసుకోండి. సో మనకి ఈ విధంగా కాపు సెట్ అయ్యి మనకు అధికంగా పూత, విపరీతంగా పూత వచ్చి కాపు సెట్ అయ్యే విధంగా అయితే ఇవి పనిచేస్తాయి. సో దీని కాంబినేషన్లో మనకు త్రిప్స్ సమస్య, తెల్లదోమ, పచ్చదోమ సమస్య కంట్రోల్ అవ్వడానికి మనం ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది rozel gold అనేది తీసుకోండి. దీన్ని ఒక 250 ml తీసుకోండి. ఇది మనకు ఒక మార్కెట్లో 900 రూపాయలకైతే మార్కెట్లో అయితే లభిస్తుంది. సో దీన్ని వాడుకోవడం వల్ల మనకు ఈ పత్తి పంటలో వచ్చి తెల్లదోమ, పచ్చదోమ, త్రిప్స్ సమస్య పూర్తిగా కంట్రోల్ అవ్వడం, 100% కంట్రోల్ అవడం జరుగుతుంది. సో నేనైతే కూడా ఈ rozel gold అయితే స్ప్రే చేశాను. సో rozel gold plus chamatkar ఇతర పురుగు మందు అయితే వాడడం జరిగింది. ఆమ్ల టెక్నికల్తో ఉన్న మందు అయితే ఇంతకుముందు మీకు వీడియోలో కూడా తెలియజేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. సో ఈ chamatkar అలాగే rozel gold స్ప్రే చేయడం వల్ల కాపు అనేది మంచిగా సెట్ అయింది. పూత అనేది విపరీతంగా పూత రావడం జరిగింది. సో మీకు వీడియోలో స్క్రీన్ పైన కూడా పెడతాను, మీరు చూడండి. సో మంచిగా రిజల్ట్ అయితే రావడం జరిగిందండి. సో మనకు ఎండ్లో అయితే అది రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో చివరిలో అయితే కూడా తెలియజేస్తాను. సో మనకు ఈ rozel gold అనేది ఈ rozel gold అనేది ఈ త్రిప్స్ సమస్యను అయితే పూర్తిగా కంట్రోల్ చేస్తుందండి. ఇప్పుడు మనకు ప్రధానంగా ఉన్న సమస్య త్రిప్స్ సమస్య కాబట్టి ఈ తక్కువ ఖర్చులో బెస్ట్ మందుగా అయితే rozel gold అయితే చెప్పుకోవచ్చు త్రిప్స్కి అయితే. సో గ్రోతింగ్ అనేది వస్తుంది. అలాగే త్రిప్స్, తెల్లదోమ, పచ్చదోమ సమస్య కూడా కంట్రోల్ అవుతుంది.
మొక్క గ్రోతింగ్తో పాటు మనకు ఈ పూతా పిండి అనేది కూడా ఎక్కువగా తీసుకురావడం జరిగింది. దీన్నైతే ఈ కాంబినేషన్ అయితే chamatkar rozel gold అయితే నేను వాడడం జరిగింది. సో ఈ విధంగా అయినా మీరు వాడుకోవచ్చు, లేకపోతే ఈ chamatkar కాకపోతే ఇది మనకు గోద్రేజ్ వాళ్ళది ఈ డబుల్ అని దొరుకుతుంది, ఇదైనా కూడా మనకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఈ విధంగా వాడి చూడండి, మీకు చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. ఇది మనం స్ప్రే చేసిన ఒక వారం రోజుల తర్వాత ఈ రెండు కాంబినేషన్ స్ప్రే చేస్తే మనకు విపరీతంగా పూత పిండి అనేది రావడం జరుగుతుంది. కాప్ సెట్ అయ్యే విధంగా అయితే ఈ టెక్నికల్స్ ఈ మందులు అయితే చాలా బాగా పనిచేస్తున్నాయి. వాడాలనుకున్న వాళ్ళు ఇవి రెండు కాంబినేషన్స్ అయితే వాడుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది. ఎందుకంటే నేను దీన్ని స్ప్రే చేసి చూశాను కాబట్టి మీకు చెప్పడం జరుగుతుంది. సో మీకు నేను స్ప్రే చేసిన రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో కూడా మీకు చివరిలో తెలియజేస్తాను. సో వీడియోని మాత్రం పూర్తిగా లైక్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న పత్తి పంట వచ్చి మనదేనండి. సో దీనికి మనం లాస్ట్ స్ప్రేగా వచ్చి ఈ rozel gold ప్లస్ chamatkar అయితే వాడడం జరిగింది. సో ఈ రెండు కాంబినేషన్ వాడడం వల్ల మనకు ఈ పూత అనేది అధికంగా రావడం జరిగింది. అలాగే వచ్చిన పూత అనేది కూడా కాప్ సెట్ అయ్యే విధంగా అయితే పనిచేస్తున్నాయండి. సో ఈ రెండు కాంబినేషన్స్ అనేది మనకు చూసుకోవచ్చు. మీకు కెమెరాలో క్లారిటీగా కనిపిస్తుందో లేదో పూత అనేది. సో భారీగా విపరీతంగా పూత రావడం జరిగింది, పూత పిండి అనేది. అలాగే మనకు ఈ త్రిప్స్ సమస్య అనేది కూడా పూర్తిగా కంట్రోల్ అవడం జరిగింది. త్రిప్స్ కంట్రోల్ అయ్యి మనకు తెల్లదోమ సమస్య, పచ్చదోమ సమస్య కూడా కంట్రోల్ అవడం జరిగింది. సో మనకు ఈ rozel gold chamatkar కాంబినేషన్ అనేది చాలా బాగుంది. సో ఈ విధంగా వాడాలనుకున్న వాళ్ళు వాడుకోండి. మీకు chamatkar అనేది అవైలబుల్గా లేకపోతే ఈ గోద్రేజ్ వాళ్ళది డబుల్ అయినా కూడా వాడుకోండి, మీకు చాలా మంచి ఫలితం అయితే ఉందండి. సో రిజల్ట్ అయితే 100% రిజల్ట్ వర్త్, మనం పెట్టిన అమౌంట్కి వర్త్గా ఉందని చెప్పుకోవచ్చు ఈ కాంబినేషన్ అయితే. సో ప్రతి ఒక్కరైతే 90 రోజులు దాటిన రైతులైతే ఖచ్చితంగా chamatkar లేకపోతే డబుల్ అయితే వాడుకోండి. మీకు ఈ చిన్న దశలో వాళ్ళు ఈ rozel gold కాంబినేషన్లో ఇంకా వాడాలనుకుంటే దీని కాంబినేషన్లో మీరు ఏదైనా న్యూట్రియన్స్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది. ఈ rozel gold అనేది మనకు త్రిప్స్ సమస్య అలాగే తెల్లదోమ పచ్చదోమ సమస్యను కూడా పూర్తిగా కంట్రోల్ చేయడం జరుగుతుంది. సో నేను వాడాను కాబట్టి మీకు చెప్పడం జరుగుతుంది. గత స్ప్రే చేసేటప్పుడు కూడా వీడియో అయితే తీసి పెట్టాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. మీకు దాని గురించి కూడా ఆ వీడియోలో పూర్తి సమాచారం తెలియజేయడం జరిగింది. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.